వెల్కమ్ టు స్టార్ న్యూస్ పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు సోమవారం సంగారెడ్డిలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పీజీఐఎస్ చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి అధ్యక్షతన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మల సీతారామన్ ఇష్టభొమ్మ దహనం చేశారు సందర్భంగా నారాయణ కేడ్ ఎమ్మెల్యే సంజీవ మాట్లాడుతూ కేంద్రం మన రాష్ట్రానికి తీవ్ర అన్యాయం చేస్తుందన్నారు లక్షల రూపంలో పన్నులు కడుతున్నా మనకు మాత్రం గుండు సున్నా ఇచ్చిందని దేవ చేశారు విభజన హామీలను కూడా తొంగల తొక్కిందన్నారు అనంతరం నిర్మల జగ్గారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రం నుండి బీజేపీ పార్టీకి చెందిన ఎనిమిది మంది ఎంపీలు అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారని కానీ తెలంగాణకు మాత్రం కొత్తగా ఒక ప్రాజెక్టు కూడా ఒక రూపాయి కూడా తెచ్చే దమ్ము లేదు అన్నారు తెలంగాణ ప్రజలకు బీజేపీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు కాంగ్రెస్ సభ్యులు బీజేపీ సభ్యులు ఎలాంటి ఏం చేయలేదండి అయ్యా మీరు మీరు ఒకటే బీజేపీ మీరు ఒకటే మీరు గతంలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వం మీద ఏదో కారణాలు నెపం చూపించి మీరు ధర్నా చేయడం జరిగింది మీరు అధికారంలో ఉన్నప్పుడు మరి ఈ రోజు మీరు ప్రతిపక్షంలో ఉన్నారు మాకంటే ముందు మీరు స్పందించవలసిన అవసరం ఉన్నది మీరు రావాలి ఈరోజు వచ్చి కేంద్ర ప్రభుత్వం మీద మీరు కూడా ధర్నాలు అవన్నీ చేయవలసినది ప్రశ్నించవలసిన మీకు బాధ్యత మీకు లేదా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ త్వరితగతిన అభివృద్ధి చెందుతున్నటువంటి కొత్తగా ఏర్పడ్డ ఈ తెలంగాణ రాష్ట్రం మరియు భారతదేశ అభివృద్ధిలో అత్యధికంగా షేరిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రానికి తగిన న్యాయం చేసి తగిన వాటా బడ్జెట్ లో కేటాయించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం యాభై లక్షలు మనకు బడ్జెట్ ఇవ్వడం జరిగితే దాంట్లో ఒక్కటి కూడా మనకు రాలేదు తెలంగాణ ప్రభుత్వంలో ఎన్ని మంది ఎంపీలు గెలిస్తే అందులో ఇద్దరు కేంద్ర మంత్రులు అయ్యి కూడా తెలంగాణకు మరి ఏమీ చేయలేదంటే వాళ్ళు రాజకీయంగా మరి వాళ్ళు పనికిరాలని అనిపిస్తుంది ఎందుకంటే మనము రాషన్ పెట్టుకున్నాం ఇంతమంది గెలిచిండ్రు మన కోసం తెలంగాణ కోసం కొట్లాడి నిధులు తెస్తారంటే మరి అడగలేదు అంటే నిజంగా వాళ్ళు రాజకీయంగా వాళ్ళకు ఇది లేదు వాళ్ళకు మరి మనసు రాలేదా కావాలని చేస్తున్నారని ప్రజలు గమనిస్తున్నారు అట్లాగే మరి తెలంగాణ రాష్ట్రం నుంచి పన్ను విధంగా లక్షల కోట్లు కడుతున్నాం మరి మన పైసలు మనకిచ్చినా సరిపోతుంది ఎంత కేటాయించాలో అంత కేటాయిస్తే కూడా మరి సంబరంగా ఉండేది మరి గత ప్రభుత్వం అడగలేదు అడగలేదు అని చెప్పిన మరి ఈ ప్రభుత్వంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన బట్టి విక్రమ గారు ఇద్దరు కలిసి మరి మోడీ గారిని అలాగే ఆర్థిక శాఖ మంత్రి పోయి అడగడం జరిగింది మరి పెద్దలు అంటారు అడగకపోయినా అమ్మ అన్నం పెట్టదని మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి పొయ్యి అడిగితే మరి ఎందుకు ఇవ్వలేదు అలాగే మన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి అయిన నిర్మలా సీతారాం గారు మరి తెలంగాణ ఆడపడుచు తెలంగాణ ఆడపడుచుగా తెలంగాణ బిడ్డగా తెలంగాణ కోడలిగా మేము గౌరవిస్తున్నాం ఆ బడ్జెట్లో మహిళలకు కూడా ఏమి ఇవ్వలే తెలంగాణ రాష్ట్ర మహిళలకు కూడా ఒక్క రూపాయి వేయలే తల్లి నువ్వు ఉన్నావు మేము అంటున్నాం ఆడపిల్లలుగా నేను కూడా అడుగుతున్నా మరి ఆడవాళ్ళు ఈరోజు సమానంగా ఓట్లు వేస్తున్నారు అన్నిట్లో రాజకీయంగా ఆర్థికంగా అన్నిట్లో ముందుకు వస్తున్నారు మరి ఆడపిల్లలు నీకు కనిపించలేదా ఆడపిల్లలు నీకు ఇది లేదా నీకు సపోర్ట్ లేదా రోజు మరి ఆడవాళ్ళను కూడా కించపరిచే విధంగా చేసిందని కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ప్రశ్నిస్తుంది ముఖ్యంగా గత కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఏమేం చేసిందో ఒక మనకు కంపెనీ ఫ్యాక్టరీలు తేవడం జరిగింది మరి మనకున్న నిధులతో ఎన్నో అభివృద్ధి చేయడం జరిగింది మరి పదేళ్ళు పరిపాలించిన బీజేపీ ప్రభుత్వం ఇప్పటివరకు కూడా ఏమీ చేయలేదు కాబట్టి మా ప్రభుత్వం